నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం ముత్యాలంపాడు క్రాస్ రోడ్డులోని రైతు వేదికలో ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షపాతి అని, ఎన్నికల సందర్భంగా రైతుల రుణమాఫీ చేస్తానని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం రైతులకు రెండు లక్షల లోపు బ్యాంకులో ఉన్న రుణాన్ని మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి చెందుతుంది. తెలంగాణ రాష్ట్రంలోని రైతులు సంబరాల్లో మునిగి తేలుతున్నారని, గ్రామాల్లో పండుగ వాతావరణం నెలకొందని, ఇంతటి ఆనందాన్ని రైతులకు ఇచ్చిన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రాష్ట్ర మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సభాముఖంగా ధన్యవాదాలు తెలిపారు.
సభాధ్యక్షులు ఎంపీపీ గారు, ఈ సమావేశానికి ముఖ్య అతిథి ఇల్లందు శాసనసభ్యులు అన్న కోరం కనకయ్య గారు, అదేవిధంగా వైస్ ఎంపీపీ గారు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు అందరికీ కూడా నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత పెద్ద ఎత్తున రుణమాఫీ ఈ రోజున చేయడం జరిగింది. ఇది శుభ పరిణామం. రైతాంగానికి ఎన్నో కష్టాలు పడుతున్న రైతాంగానికి చేదోడుగా ఇవాళ ప్రభుత్వం రుణమాఫీ చేసిందనేది మనం గుర్తుంచుకోవాలా. అదేవిధంగా మిగతా పెద్ద మొత్తంలో రావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కౌలు రైతులు, అసైన్మెంట్ భూములు ఉన్న రైతులు, పోడు రైతులు అందరికీ కూడా ఈ సౌకర్యం కల్పించాలని మీ అందరి ద్వారా వేదిక మీద ఉన్న ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నా. ఇప్పటికే విధి విధానాలు ఖరారైన కోఆపరేటివ్ వ్యవస్థలో పోడు పట్టాలు కూడా రుణాలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని, శాసనసభ్యులు కనకయ్య గారిని కోరుతా ఉన్నా. గత మూడేళ్ల క్రితం ఒక మూడు వేల మంది రైతులకి పోడు పట్టాలున్న రైతు రైతులందరికీ కూడా ఇచ్చాం. ఆ రుణాలు ఇప్పుడు ఖాతాలలో పడతా ఉన్నాయి. వాటిని రైతాంగానికి అందించే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో
రైతులందరూ కూడా
గొప్ప పండుగ భావించాలి మనందరూ కూడా. భారతదేశంలో కూడా ఎన్నడూ ఎరగని రీతిలో తెలంగాణ రాష్ట్రంలో రాజ్యం ఏర్పడి ఏర్పడక ముందే తెలంగాణ రాజ్యం వస్తే ఇందిరమ్మ రాజ్యంలో రైతులతో పాటు ఆరు గ్యారెంటీల్ని ప్రవేశపెట్టి అదే రోజు రైతు సోదరులను కూడా సోనియా గాంధీ గారు మరి వరంగల్ జిల్లాలో జరిగినటువంటి రైతు డిక్లరేషన్ వేడుకలో మరి ఆలోచిస్తాడు రాహుల్ గాంధీ గారు. రైతులకు తప్పకుండా కార్యక్రమాన్ని మరి ఆ రోజు ప్రకటించడం జరిగింది. దాని తర్వాత హైదరాబాద్లో జరిగినటువంటి తుక్కాగూడెం మీటింగ్లో కూడా మనందరి నాయకురాలు సోనియా నాయకత్వంలో ఈ ఆరు గ్యారెంటీలు కూడా ప్రవేశపెట్టి ప్రజలందరూ కూడా ప్రభుత్వం ఏర్పాటైతే ఇందిరమ్మ రాజ్యం వస్తే అందరూ కూడా సంక్షేమ పథకాలతో పాటు రైతు రుణమాఫీ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి ఆ రోజు మాట చెప్పడం జరిగింది. అదే మాట తీసుకొని ప్రతి గడపలో ప్రతి ఇంట్లో ఉన్నటువంటి అక్క చెల్లెలకు, రైతు సోదరులకు, యువ రైతులకు అందరూ కూడా రుణమాఫీ చేస్తాం, కాంగ్రెస్ ప్రభుత్వం గెలిపించండి, ఇందిరమ్మ రాజ్యం తేవాలని చెప్పి మనందరం కూడా ముక్త కంఠంతో ప్రతి గడపలో కూడా ప్రచారం చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో చేయనటువంటి ధైర్యం మరి తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యంలో మన ప్రియతమ నాయకులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లా మంత్రులు భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, సంబంధిత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో రైతు రుణమాఫీ తీసుకురావడం అనేది ఒక అద్భుతమైన ఆలోచన. రైతుల గొప్ప పండుగ చేసే తరుణం రోజు మనందరం ఒకటే గుర్తుపెట్టుకోవాలి. గతంలో ఉన్న ప్రభుత్వాలు హామీలు ఇచ్చారు, మాటలు చెప్పారు, మాయ మాటలతో ప్రభుత్వాలు ఇచ్చారు తప్ప రైతుకు ఎవరు న్యాయం చేయలేదు. మరి ఈనాడు ప్రతి ఒక్క రైతు కూడా ఈ రోజు లక్ష రూపాయలు బ్యాంకు ఖాతాలో పోయినటువంటి పరిస్థితి. తద్వారా లక్ష యాభై వేలు వచ్చే నెల ఫిఫ్టీన్ ఆగస్టు కల్లా రెండు లక్షల రూపాయలు చేసే గొప్ప కార్యక్రమం తీసుకోవడం అనేది ప్రభుత్వ ప్రభుత్వం యొక్క గొప్ప ఆలోచన. దయచేసి మీరందరూ రైతు సోదరులు కూడా విజ్ఞప్తి, ప్రతి ప్రాంతం ఉన్నటువంటి రైతుల్లో ఉన్నటువంటి ఉత్సాహాన్ని, రైతులకు ఉన్నటువంటి సమస్యని ఒక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప ఏ ప్రభుత్వ పరిస్థితి లేదు. కాబట్టి మిత్రులారా గుర్తుపెట్టుకోవాలి, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు చాలా చూసాం. గతంలో ఉన్నటువంటి పెద్దలు ప్రీతమ నాయకులు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వాన్ని ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది. అప్పుడే మరి కేంద్రంలో ఉన్నటువంటి మరి నాయకులు, మరి ఆనాటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు ఈ గొప్ప నిర్ణయం తీసుకొని దేశం మొత్తం కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఆనాడు డెబ్బై లక్షల డెబ్బై వేల కోట్లతో ఆరు దేశం మొత్తం కూడా తీసుకున్న నిర్ణయం. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గతంలో సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు వచ్చిన మాట మాట తప్పకుండా తప్పకుండా రైతు రుణమాఫీ చేయాలని చెప్పి గొప్ప లక్ష్యం తీసుకున్న నిర్ణయమే ఈనాడు ఈ కార్యక్రమం. ఈరోజు అందరూ రాబోయే కాలంలో మళ్ళీ చక్కటి పరిపాలన అందించే విధంగా మీరు ఆశీర్వదించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు చేసుకుంటున్నా. జై రేవంత్ రెడ్డి. Thank you. ఒకదాని మళ్ళీ లారీ వేసి బయలుదేరిపోండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.